Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. 2 channels ఉన్నాయండి. 2 ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ డే లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాము. చాలా మంచి కలెక్షన్ ఉందండి మనకి శ్రావణ మాసం సందర్భంగా. చక్కగా ఈ రోజు 2 వీడియోస్ చూడండి, వీలైతే లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. మనకి మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా వచ్చేసాయి అనమాట, లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి అందులో కూడా మనకి సేమ్ టైప్ ఆఫ్ వీడియోసే ఉంటాయి, కానీ రేట్స్ వేరియేషన్ ఉంటాయండి. చక్కగా మీకు ఎక్కడ రేట్ తక్కువ ఉంటే మీరు అక్కడ చూసుకున్నారు అనుకో, అదే ఏదైతే అమౌంట్ మీరు స్క్రీన్ షాట్ తీస్తారో ఆ అమౌంట్కే మీకు శారీ అనేది వస్తుంది. Anshu Tuffy sarees and daily wear sarees అని ఉంటుంది. అలాగే ఇక్కడ మేము చేస్తున్నటువంటి ఇక్కడ ఇస్తున్నటువంటి 2 నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ 2 నెంబర్స్కి కూడా అండి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. ఫోన్ పే అయితే వర్క్ చేయట్లేదు కాబట్టి దయచేసి అందరూ కూడా గూగుల్ పే మాత్రమే చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, ఫోటో పైన మీకు ఒక డేట్ వేసి ఉంచుతాం, ఒక్కసారి చూడండి. ట్రాకింగ్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. మీరు అమౌంట్ పే చేసిన రోజు నుంచి కాకుండా మేము దాని మీద వేసినటువంటి డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకుంటే మీకు ఆ టైంలోపు మీకు రీచ్ అయిపోతుంది అని అర్థమవుతుంది. అది డిటిడిసి అయితే. ఇంకొకటి మనకి పోస్టల్ అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ లోపు వస్తుందండి. ఒక్కసారి చెక్ చేసుకోవాలి. 10 వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. కానీ మేము అందరికీ 7 డేస్ 5 డేస్ అని చెప్పడానికి కుదరదు కదా, మనతో వర్క్ కాదు కదా అది పోస్టల్ వాళ్ళకి సంబంధించి, కాబట్టి మనం చెప్పలేము. ఆ లోపు వస్తుంది. రాకపోతే కనుక 5 working days and 10 working days లోపు కనుక రాకపోతే ఒక్కసారి ఇన్ఫార్మ్ చేయండి. మేము మా డిటిడిసి వాళ్ళని కనుక్కుని మీకు మళ్ళీ అది ఏంటి అనేది చెప్తాము. ఓకే, ఇప్పుడు మనం చూసేది మహారాణి జార్జెట్లో. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వచ్చింది అండి, అది కూడా మీరు ఒకసారి గమనించుకోండి. బోర్డర్ అనేది ఇలాగే ఉంటుందన్నమాట. సెకండ్ క్వాలిటీ కూడా వచ్చింది. ప్రతి శారీకి కూడా అండి మేము ఇలా నంబర్స్ ఇస్తాము. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది saree number 1, next saree number 2, అలా నంబర్స్ ఇస్తాము. నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్ ఇక్కడ 2 ఉన్నాయి కదా, రెండిట్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి పే చేయండి. చాలా మంది సిస్టర్స్ నిన్న చాలా ఇబ్బంది పడ్డామండి. డైలీ వేర్ శారీస్ నెంబర్ ఉంది కదా, సెకండ్ నెంబర్, దానికి పే చేసి ఇక్కడ స్క్రీన్ షాట్ పెడుతున్నారు, ఇక్కడ పే చేసి అక్కడ స్క్రీన్ షాట్ పెడుతున్నారు. మాకు చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే అదే నెంబర్కి గూగుల్ పే చేయండి, సెకండ్ నెంబర్కి కాంటాక్ట్ అయితే అదే నెంబర్కి గూగుల్ పే చేయండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ సారీస్ నేను చూపిస్తాను మీకు. ఇది మనకి maroon chocolate brown mixed colour అనమాట. బ్యాక్గ్రౌండ్ లో ఉన్న కలర్ గురించి చెప్తున్నాను. Maroon colour and chocolate brown colour mixed colour వస్తుంది. దాంట్లో ఆ బోర్డర్ వచ్చేసరికి మనకి ఎలోయిష్ కలర్ కాంబినేషన్ బోర్డర్ వచ్చింది. దాంట్లో మనకి ఇట్లా లైన్స్ వైజ్ గా ఇచ్చారనమాట. ఇది 2 సైడ్స్ బోర్డర్ సేమ్ ఇట్లాగే ఉంటుంది, 2 సైడ్స్ బోర్డర్ కూడా.
మధ్యలో అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చేలాగా చక్కగా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. శారీ మీకు టోటల్ గా కట్టుకుంటే లుక్ వైజ్ ఇలా ఉంటుంది. చక్కగా కుచ్చిళ్లలో కూడా ఇది ఎల్లోయిష్ కలర్ అంటే ఒక డిఫరెంట్ ఎల్లో అండి, మనం రెగ్యులర్ గా చూసే ఎల్లో కలర్ కాదు, ఒక డిఫరెంట్ ఎల్లో కలర్ వచ్చిందనమాట. ఇందులో మనకి పళ్ళు అనేది ఇలా ఉంటుంది. పెద్దగా వేరియేషన్ అయితే ఏం లేదు. శారీ టోటల్ గా ఎలా అయితే మీకు కనిపిస్తుందో సేమ్ యాజ్ it is కానీ మనకి దీంట్లో ఉన్నటువంటి పళ్ళు కూడా కనిపిస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ లుక్ లో ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, దీనికి సంబంధించిన రీల్స్ కానీ దీనికి సంబంధించిన ఫొటోస్ కానీ మేము మా స్టేటస్లో పెడతాము. చక్కగా చూడండి, మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. డైలీ వేర్ శారీస్కి అయితే సింగిల్ కలర్ కాంబినేషన్ పెడుతున్నాను కదా, ఆ శారీస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. ఒక 100 నుంచి 150 శారీస్ తీసుకొచ్చినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. మళ్ళీ షోరూమ్కి రీస్టాక్ రాగానే మళ్ళీ వాళ్ళు మనకి ఇన్ఫార్మ్ చేస్తున్నారు, మళ్ళీ మనం వెంటనే వీడియో చేసి ఆర్డర్ పెడుతున్నాం. సో చాలా మంది గ్రీన్ కలర్ శారీ అడుగుతున్నారు, అది కూడా మనం ఆర్డర్ అయితే పెట్టాం కానీ అది ఇంకా రాలేదు. రాగానే నేను వీడియో చేసి పెడతాను. నెక్స్ట్ నేను ఇంకో కలర్ శారీ కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 2 మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, బ్రైట్గా కూడా ఉంది అండి శారీ. నంబర్ వచ్చేసి 2 నెంబర్ అనమాట. చక్కగా నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మర్చిపోకుండా తీసుకోండి. అలాగే నేను స్టాక్ చూపించడం మర్చిపోయాను కదా మీకు. స్టాక్ వచ్చేసి మనకి ఇంత ఉందండి, అంటే షోరూంలో ఇంకా ఎక్స్ట్రా కూడా ఉంది. కాకపోతే నేను ఏంటంటే ప్రజెంట్ ఇంతవరకు అయితే తెప్పించాను. ఎల్లో కలర్ అయితే ఇంకా ఎక్స్ట్రా కూడా ఆర్డర్ పెట్టాను. మనకి టోటల్గా స్టాక్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి మాత్రమే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎల్లో కలర్ అయితే ఇంకా మనకి ఒక 20 సారీస్ వరకు ఉన్నాయని చెప్పారు, రీస్టాక్ వచ్చినాయి అని చెప్పారు. అంతకన్నా ఎక్కువ క్వాంటిటీ అయితే మనకి దొరకలేదు అండి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. శారీలో మనకి 2 సైడ్స్ బోర్డర్ కూడా మంచి నావీ బ్లూ కలర్ మీద ఇట్లా సిల్వర్ లైన్స్ వచ్చాయి అనమాట. మల్టీ కలర్ లైన్స్, సిల్వర్ కూడా కాదు, మల్టీ కలర్ లైన్స్ వచ్చాయి. ఇది కూడా ఏంటంటే మనకి ఫాయిల్ టైప్ ప్రింట్ కాదు అండి, జరీ వీవింగ్ లాగానే వచ్చేస్తుంది అనమాట. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో ఫుల్ శారీ అంతా కూడా. ఇది టోటల్ గా జార్జెట్ మెటీరియల్లో అనమాట. మహారాణి జార్జెట్ అనేది మీ అందరికీ తెలుసు. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వచ్చింది, అది కూడా క్లియర్ గా చెప్తున్నాను. ఇది మనకి పళ్ళు పార్ట్, పెద్ద వేరియేషన్ అయితే ఏమీ ఉండదండి. పళ్ళు అనేది నార్మల్ గా ఇలా ఇచ్చేసారు. చాలా బాగుంటుంది. ఎప్పుడు మనము అకీరా జార్జెట్, వెన్నెలా జార్జెట్, ఈ మధ్య కాలంలో కొత్తగా చిత్ర జార్జెట్ కూడా చూస్తున్నాం. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇది కూడా మనకి అలాగే ఉంటుంది కానీ కొంచెం వేరియేషన్ అనమాట. మనకి టోటల్గా 599లో మీకు టోటల్గా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, ఇది బ్లౌజ్. ఓకే, అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత తప్పకుండా అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అంటే డ్యామేజ్ రాదా అంటే రాదు అని 100% ఎవరు కూడా చెప్పరు అండి. ఎందుకంటే ఒక 200 శారీస్లో ఒకటో రెండో ఎక్కడో ఒక చోట వస్తూనే ఉంటాయి. సో అన్నీ మేము చెక్ చేసి పంపించలేము కాబట్టి మీకు ఈ ఆప్షన్ అనేది ఉంది. మీరు ఏదైతే శారీ ఒకవేళ ఇన్ కేస్ డ్యామేజ్ వచ్చి అది రిటర్న్ చేస్తారో, రిటర్న్ చేసేటప్పుడు మాత్రం పోస్టల్కి రిటర్న్ చేయండి. ఆ పోస్టల్ అమౌంట్ ఎంత అయిందో అది కూడా మేము మీకు యాడ్ చేసి, శారీ వద్దు అనుకుంటే కనుక మేము అమౌంట్ కూడా పంపించేస్తాం. లేదు అంటే వేరే శారీ తీసుకుంటానంటే ఆ అమౌంట్ కూడా యాడ్ చేస్తాం. ఓకేనా? మీరు లాస్ అవ్వాల్సిన అవసరం లేదు, మేము లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ వీడియో ఉంటే మేము అది షోరూమ్ వాళ్ళకి పంపించి ఆ శారీ పంపించేస్తాం. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 3. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనం మహారాణి జార్జెట్లో డిజైన్స్ అండ్ కలర్స్ పెట్టాం కదండి, మళ్ళీ సేమ్ నెంబర్ కాకుండా ఉంటది అనమాట. ఓకే, ఈ శారీలో మనం టూ సైడ్స్ చూసినట్లయితే చక్కగా baby pink colour combination border తో చాలా మంచిగా ఇచ్చారు. దగ్గరగా కూడా ఒకసారి చూపిస్తాను. ఇది ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, ఈ బోర్డర్ లో కనిపిస్తున్నటువంటి షైనింగ్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. టోటల్ గా ఇది మనకి ఏంటంటే జరీ లైన్స్ లాగా వస్తుంది. శారీ మొత్తం చూసినట్లయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్ ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. టోటల్ గా ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్. అలాగే ఈ శారీకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న కలర్ వచ్చేసి మనకి బ్లాక్ బేస్ వచ్చిందండి. ఇంతకు ముందు నేను చెప్పింది మీకు brown and chocolate colour combination చెప్పాను. ఇది బేస్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ బేస్ లో వచ్చింది. కలర్స్ మాత్రం దీంట్లో నేను 5 to 6 colours అయితే మీకు చూపిస్తాను. ఈ కలర్స్ అన్ని కూడా చాలా చాలా బాగుంటాయండి. కాకపోతే మీరు రెగ్యులర్ గా పింక్ అలాంటివి తీసుకుంటూనే ఉంటారు కాబట్టి వేరే కలర్స్ కూడా ఉన్నాయి కదా దీంట్లో, మనకి స్టాక్ కూడా నేను చూపించాను, వేరే కలర్స్ కూడా ఉన్నాయి కదా. సో ఈ కలర్స్ లో మీకు నచ్చిన కలర్ ఏదైనా కానీ చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఇది మాత్రమే కాకుండా మనకి ఇంకా స్టాక్ కూడా ఉంది అని చెప్పాను కదా. మీరు ప్యాకింగ్ సెక్షన్ వచ్చేసి సిస్టర్స్ మళ్ళీ రేపు ఈవినింగ్ లోపు ప్యాక్ చేస్తాం. ఈ రోజుది ఈ రోజే అవ్వట్లేదు, ఎందుకంటే మేము ప్యాకింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం. శ్రావణ శుక్రవారం రోజుకి 5 వర్కింగ్ డేస్, 10 వర్కింగ్ డేస్ అంటే శ్రావణ శుక్రవారం రోజుకి రావాలి అన్న ఉద్దేశంతో ఎక్కువ ప్యాకింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఫస్ట్ ప్యాకింగ్ సెక్షన్ కంప్లీట్ చేసేద్దామన్న ఉద్దేశమే ఉంది మాకు కూడా. కాకపోతే అయినా కూడా ఇంకొంచెం లేట్ అవుతుంది, ఆర్డర్స్ ఎక్కువ ఉండేసరికి మేము ఫాస్ట్గా చేయలేకపోతున్నాం. ఇది వచ్చేసి శారీకి బ్లౌజ్ బేబీ పింక్ కలర్లో, ఇక్కడ మనకి కొంచెం డార్క్ కలర్ కూడా వచ్చింది కదా ఫ్లవర్లో, బేబీ పింక్ కలర్ కాకుండా ఆ కలర్ మ్యాచ్ అయ్యేలాగా మనకి ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా ఉంటుంది, ఆ వీడియో కూడా చక్కగా చూడండి. మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక దాంట్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. చక్కగా నేను వీలైతే నేను కట్టుకున్న శారీ ఫోటో కూడా నేను పక్కన మన స్క్రీన్ మీద ఎక్కడో ఒక చోట సెట్ చేయడానికి ట్రై చేస్తాను. మొత్తం శారీ అంతా కూడా చూసినట్లయితే పీకాక్ బ్లూ కలర్ బేసే ఉంటుందన్నమాట. శారీ మొత్తం పీకాక్ బ్లూ కలర్ బేసే ఉంటుంది. ఇంతకు ముందు శారీస్కి ఏంటంటే బోర్డర్ ఒక కలర్ వచ్చింది అండ్ శారీ మిడిల్ పార్ట్ లో ఇంకొక కలర్ వచ్చింది. కానీ ఇది అలా కాదు, ఆల్ ఓవర్ శారీ అంతా ఒకటే కలర్ లో ఉంటుంది. శారీలో మనకి బోర్డర్స్ కానీ ఇదంతా కూడా మనకి నీట్ గా ఇలా ఇచ్చారు.
శారీలో మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు శారీ మొత్తం చూడండి ఎట్లా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఫుల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా మీరు కట్టుకుంటే లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. శారీ అంతా ఆల్ ఓవర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is గా అలాగే ఉంటుంది. కుచిళ్ళలో కూడా మనకి మంచిగా బ్రైట్ గానే కనిపిస్తుంది. అలాగే దీనికి బ్లౌజ్ కూడా బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ అండ్ దాని మీద మనకి సెల్ఫ్ డిజైన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, ఈ స్టైల్లో ఇలా. నెంబర్ వచ్చేసి 4 నెంబర్. ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. 2 కలర్స్ కూడా కట్టుకుని మీకు చూపిస్తాను. చక్కగా చూసేసి మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ అనేది మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి పెట్టండి, అదే నెంబర్కి పేమెంట్ చేయండి. ఇక్కడ పేమెంట్ చేసి ఈ నెంబర్కి పెట్టడం అలా దయచేసి చేయకండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్ని పార్సల్స్ లేట్ అయిపోతున్నాయి. అమౌంట్ ఎక్కడ వచ్చింది, దానిలో వచ్చింది అంటే దానిలో పంపించాలా దీనిలో పంపించాలా, వాళ్ళకి అనేది ఒక లెక్క ఉంటుంది కదండి. దానివల్ల వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు ఏ నెంబర్కి అయితే పే చేస్తారో, ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అది ఒకటే నెంబర్ అయి ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఇది 2 కలర్స్ అండి. అంటే ఇంతకు ముందు నేను ఒకటే కలర్ లో చూపించాను శారీలో బోర్డర్ కానీ శారీ మిడిల్ పార్ట్ కానీ, కానీ ఇది మనకి 2 కలర్స్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. బ్లాక్ కలర్ బేస్ వస్తుంది, మిడిల్ పార్ట్ లో అంతా కూడా మనకి బ్లాక్ కలర్ బేస్ లో ఇచ్చారు. దాంతో పాటు మనకి బోర్డర్ అనేది టోటల్ కాంట్రాస్ట్, అంటే ఇక్కడ మనకి ఫ్లవర్స్ ఏవైతే కలర్ ఇచ్చారో ఆ కలర్ లో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. ఒకసారి ఈ శారీ మొత్తం చూడండి, ఆల్ ఓవర్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. తర్వాత ఈ శారీ గురించి నేను ఇంకా కొంచెం క్లియర్ డీటెయిల్స్ ఇస్తాను మీకు. టోటల్ గా ఇది నార్మల్ వాష్ అండి, ఎలాంటి డ్రై వాష్ లో అవసరం లేదు, చక్కగా జార్జెట్ మెటీరియల్ కాబట్టి. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు, ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ మనకి ఈ కలర్ లో ఇలా ఇచ్చారనమాట. బ్లౌజ్ ఈ స్టైల్లో మనకి ఇలా ఉంటుంది బ్లౌజ్. చాలా మంచి colour combination. Lux green colour లోనే ఇంకొక కలర్ కూడా వచ్చింది, అంటే లక్స్ గ్రీన్ కలర్ లోనే కానీ ఇంకొక డిజైన్, ఇంకొక కలర్ కాదు, ఇంకొక డిజైన్ వచ్చింది. అది కూడా నేను చూపిస్తాను. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని ఏమనుకోవద్దు. కొంతమంది సిస్టర్స్ అమౌంట్ పే చేస్తున్నారు కానీ ఆ టైమింగ్స్ అనేది ఏదైతే ఉందో మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మాకు పెట్టట్లేదు అనమాట. ఎక్స్ట్రా అమౌంట్స్ వస్తున్నాయండి మాకు ఎవ్రీడే కూడా. నేను నెక్స్ట్ సారీ కట్టుకుంటాను కదా, కట్టుకున్న తర్వాత లాస్ట్లో ఏ ఏ టైమింగ్స్లో, నిన్నటి విషయం చెప్తున్నా, ఏ ఏ టైమింగ్స్లో ఎక్స్ట్రా అమౌంట్ వచ్చిందో ఒక్కసారి నేను క్లియర్గా చెప్తాను, టైమింగ్స్తో సహా ఎంత అమౌంట్ పే చేశారు అనేది మీరు ఒక్కసారి చూసుకోండి సిస్టర్స్. ఆ అమౌంట్ పే చేసిన టైంలో మీరు స్క్రీన్ షాట్ పెట్టారా లేదా అనేది చూసుకుని మీరు ఒక్కసారి మేమేనండి అని మెసేజ్ పెట్టారనుకోండి, అది మా మిస్టేక్ కూడా అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ ఆర్డర్స్ వలన నోట్ చేసుకోకపోవచ్చు. అది ఒకసారి మీరు చెక్ చేసుకుంటే కనుక మళ్ళీ మీకు సారీ వెంటనే పంపడానికి కొంచెం మాకు వీలవుతుంది. ఓకేనా? నేను లాస్ట్లో మీకు ఎక్స్ట్రా అమౌంట్స్ వచ్చినాయి చెప్తాను. ఆ టైమింగ్స్లో ఒకసారి మీరు ఎవరైనా పే చేసి ఉంటే కనుక ఒక్కసారి మాదేనండి ఆ పేమెంట్ అని మెసేజ్ చేయండి. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొకసారి కట్టుకుని మీకు చూపించేస్తాను. శారీ నెంబర్ 6 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు, ఎందుకు అంటే 5 నెంబర్ 6 నెంబర్ దగ్గర దగ్గరగా ఒకటే కలర్ ఉంటాయి.
కొంచెం బ్యాక్గ్రౌండ్ లో కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతున్నాయి కాబట్టి, అండ్ డిజైన్ కూడా వేరే ఉంటుందండి. కరెక్ట్ గా చూసుకుని నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే నంబర్ తో సహా ఉంటే మీరు ఏ సారీ అడుగుతారో అది మాత్రం పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది ఆ నంబర్ ప్రకారం. లేకపోతే మా పిల్లకాయలు మహా తెలియగలన్నమాట, ఏది లక్స్ గ్రీన్ కలర్ ఉంటే అది పంపించడానికి ట్రై చేస్తూ ఉంటారు. అదైతే గుర్తుపెట్టుకోండి. రేపు మనం క్వశ్చన్ చేయాలి వాళ్ళని అంటే నంబర్తో సహా ఉంటే మాకు కూడా ఈజీగా ఉంటుంది. Same Lux green colour border, same మనకి జరీ లైన్స్ ఇచ్చారు. అండ్ బేస్ కూడా బ్లాక్ కలరే ఉంటుంది, కానీ అందులో మనకి బ్లాక్ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి బ్లాక్ కలర్ తక్కువ కనిపిస్తూ లక్స్ గ్రీన్ కలర్ అనేది కొంచెం ఎక్కువ హైలైట్ అయ్యేలాగా ఇచ్చారు. డిజైన్ కూడా టోటల్ గా చేంజ్. మీకు దగ్గరగా వచ్చి చూపించడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, లక్స్ గ్రీన్ కలర్ తో మనకి ఇలా వచ్చింది మొత్తం శారీ అంతా కూడా. ఓకే, ఈ టైప్ లో బోర్డర్స్ కూడా చక్కగా హైలైట్ అవుతూ ఉన్నాయి. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇంకొంచెం బ్లాక్ కలర్, అంటే ఇంతకు ముందు శారీస్ కి మనకి పళ్ళుకి శారీకి పెద్దగా వేరియేషన్ అయితే తెలియలేదు, కానీ ఇక్కడ మనకి బ్లాక్ కలర్ అనేది పళ్ళు చాలా క్లియర్ కట్ గా తెలుస్తోంది. అలాగే వీటికి సంబంధించిన ఫొటోస్ కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఇది మొత్తం శారీ లుక్ వైజ్ అండి. టోటల్ గా మీరు శారీ చూసినట్లయితే మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ ఇప్పుడు చూపిస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ తో వచ్చిందండి. ఇలా సేమ్ బోర్డర్ కలర్ ఏదైతే ఉందో యాజ్ it is గా మనకి అదే కలర్ కాంబినేషన్ లో వచ్చింది. మీకు ఏదైతే మీకు వీడియోలో స్క్రీన్ మీద కనిపిస్తున్నాయో రియల్ కలర్స్ అవే అన్నమాట. ఇంతకు ముందంతా మేము ఏం చేశానంటే నేను వీడియో చేసేటప్పుడు ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసుకుని చేశాను వీడియో. ఓకే, నాకు ఎంతవరకు వెళ్తున్నాను ఎంతవరకు ఉంటున్నాను అనేది నాకు తెలియడం కోసం నేను పిక్ పక్కన యాడ్ చేసేదాన్ని కదా. పిక్ ఏమో బ్యాక్ కెమెరా నుంచి రియల్ కలర్ ఉండే, నేను చూస్తేనేమో కొంచెం వైటిష్నెస్ ఎక్కువ ఉండేది, ఫోటో చూస్తేనేమో మంచి బ్రైట్ గా కనిపించేది. చాలా తేడా తెలుస్తుంది. అంటే ఫోటోలో చూసిన శారీకి మీకు నేను ఫ్రంట్ కెమెరాతో వీడియో తీసిన దానికి చాలా వేరియేషన్ కనిపిస్తుంది. సో అందుకని ఫ్రంట్ కెమెరా టోటల్ గా బంద్ చేసి మా పిల్లకు ఒక గట్టి వార్నింగ్ ఇచ్చి, అమ్మా నన్ను నేను చూసుకుని తీసుకుంటుంటేనేమో అట్లా వస్తుంది, కలర్ చేంజెస్ వస్తున్నాయి, కొంచెం కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాన్సన్ట్రేషన్తో వీడియో తీయని చెప్పి మా పూజక్కకి వార్నింగ్ ఒకటి ఇచ్చి ఈ వీడియో అనేది చేయడం జరిగిందనమాట. ఇప్పుడు అన్ని సారీస్ చూసేసారు కదా సిస్టర్స్, చక్కగా మీకు ఏమైనా సారీ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు ఆ అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్స్ టైమింగ్స్ చెప్తాను. నిన్న ఆర్డర్ చేసుకున్న నిన్నటివే అనమాట ఇప్పుడు నేను చెప్పబోయేవి.
Daily wear
Daily wear
11:14.
Morning 11:14కి ఒక 480 రూపీస్ పే చేశారండి.
480.
మార్నింగ్ 11:40కి డైలీ వేర్ శారీస్కి పే చేశారు. డైలీ వేర్ శారీస్ అంటే 9919938298. అది ఎవరిది పేమెంట్ అనేది మాకు డీటెయిల్స్ రాలేదు, కానీ మనకి గూగుల్ పేలో చెక్ చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ అనేది ఎక్స్ట్రా వచ్చింది డైలీ వేర్కి. 11:14కి 480 రూపీస్ అంటే ఏదో daily wear georgette material order చేసుకున్నట్టున్నారు.
Anshu tough.
Anshu Tuffy అంటే 9697999956 ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి ఒక 3 పేమెంట్స్ వచ్చాయి కదా, 2 3?
2.
2 పేమెంట్స్ వచ్చాయి. టైం
238.
2:38కి 480 రూపీస్.
480.
అంటే ఇది కూడా మనకి ఏదో జార్జెట్ శారీ ఆర్డర్ చేసుకున్నారు.
236కి 480.
236కి 480 రూపీస్ అండి. ఈ రెండు పేమెంట్స్ ఎక్స్ట్రా వచ్చాయి. ఆ టైమింగ్లో ఒక్కసారి మీరు చెక్ చేసుకుని మీరు స్నాప్ పెట్టారా లేదా, ఒకవేళ పెడితే మేమేమన్నా by mistake customer number note చేసుకోలేదా అనేది మా సైడ్ నుంచి కూడా ఫాల్ట్ ఉంటుంది కదా. సో ఈ టైమింగ్స్ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. ఒక్కసారి ఆ సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ టైమింగ్లో పే చేసిన వాళ్ళు ఒక్కసారి మేమే అండి అని చెప్పారు అనుకోండి, అక్కడ customer number and sari note చేసేసుకుని మీకు ప్యాక్ చేసేస్తాము. ఇప్పుడు ఈ రోజు ఆర్డర్ చేసుకునే శారీస్ అన్ని కూడా రేపు ఆఫ్టర్నూన్ కానీ రేపు ఈవినింగ్ లోపు కానీ ప్యాక్ ఫోటో పెడతాం. ఈ రోజుది ఈ రోజే వెంటనే అవ్వదు అండి, అవ్వట్లేదు కూడా, మాకు ప్యాకింగ్స్ ఎక్కువ ఉంటున్నాయి. రేపు ఈవినింగ్ లోపు అందరికీ ప్యాక్ చేసి పంపిస్తాము. ఆల్మోస్ట్ నిన్నటివన్నీ కూడా ఆల్మోస్ట్ కవర్ చేసాము. ఇంకొంతమంది ఒక 10 మెంబర్స్ ఉన్నాయి, అవి ఈ రోజు మొత్తం క్లియర్ చేసేస్తాం. Love you all. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Thank you.